శ్రీ కృష్ణ charitamu Denukasura వధ అధ్యాయము. బలరామ శ్రీకృష్ణులు గోవులను మేపుచూ తిరుగుచూ ఆ బృందావనమునందు బహుసుందరమైన ఒక వనమును చూశారు. అది ధేనుకావనము. ఆ వనం మిక్కిల తాళ వృక్షాలతో నిండి చక్కగా పక్వమునకు వచ్చిన ఆ తాళ ఫలముల యొక్క సువాసనలు నలుదిశలకు వ్యాపించగా గోపబాలకులందరూ బలరామ శ్రీకృష్ణ చూడండి, ఈ తాళవనమునందు విరగకాసిన ఈ తాళ ఫలములను తినాలనే కోరిక కలుగుచున్నది, ఈ వనమునందు విహరించెదము అని పలుకగా ఆ సోదరులు ఇరువురు గోపబాలకుల మాటలతో ఏకీభవించెను. అప్పుడు గోపబాలురు ఆ తాళ వృక్షము యొక్క ఫలమును రాల్చబోయారు. ఆ ధేనుకావనమునందు ధేనుకుడు అనే రాక్షసుడు గార్ధబ రూపమున తిరుగుచూ మృగములను పట్టి చంపి ఆ మాంసాహారంతో సంతుష్టుడగుచుండెను. వాడు ఆ తాళ ఫలములు రాలిన చప్పుడుకు క్రోధములో వెనుక కాళ్లను తన్నుకొనుచు గట్టి శబ్దము చేయుచు పండ్లను రాల్చుచున్న శ్రీకృష్ణ బలరాముల పైకి దూసుకువచ్చెను. వెంటనే బలరామ శ్రీకృష్ణులు ఆ గార్ధబరూప రాక్షసుని వెనుక కాలు పట్టి గిరగిరా తిప్పుచూ ఆకాశమునందు అన్ని దిక్కులకు తిప్పుచూ విసిరివేశెను. అంతట వాడు ప్రాణములను కోల్పోయెను. వాడు తాళ వృక్షాగ్రములను తగిలి చెట్లు ఫలములు జలజలమని అనేకము రాలెను. తమ రాక్షసరాజు మరణించాడని ఆగ్రహించిన అనేక రాక్షసులు గార్ధబ దేహాలతోను తిరిగి బలరామ శ్రీకృష్ణుల పైకి రాగా వారు ఇరువురు ఆ గార్ధబాకార రాక్షసులను క్షణములో వాటిని పట్టి సునాయాసముగా అమిత బలోద్రేకముతో విసిరివేసిరి. స్వల్ప సమయములోనే ఆ వనమంతయు తాటి పండ్లతోనూ తాటి వృక్షములు గార్ధబ దేహములతోనూ నిండిపోయినది. గోపబాలురందరూ ఆనందోత్సాహములతో ఆ తాటి పండ్లను స్వీకరించిరి. ఆ ధేనుకాసురుని పీడ వదులుటచే ఆలమందలు అన్నిటియూ స్వేచ్ఛగా ఆ వనమునందు తిరుగుచూ అంతకు ముందు ఎన్నడూ రుచి చూడని లేత గడ్డిని మేసితివి. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.